భక్తుడు: దైవానికి హద్దులున్నాయా? మహర్షి: దైవాన్ని వదిలేద్దు, నిద్రలో నీకే హద్దులున్నాయి.
లాస్ట్ వస్తుంది.
భక్తుడు: అట్లయితే మృతి ఉత్తమోత్తమ స్థితి కావాలి. మహర్షి: నిజమే, మనమిప్పుడు చావులోనే బ్రతికి ఉన్నాము. నిరవధి అయిన ఆత్మను పరిమితం చేసేవాడు ఆ పరిధులను నిర్మించి ఆత్మహత్య నొనర్చేటట్లు నొనర్చినట్లే. భక్తుడు: ఆత్మపై చిత్తం నిల్పమన్నారు, ఎలా? మహర్షి: అది పరిష్కారమైతే ఇతరాలన్నీ పరిష్కారాలైనట్లు పరిష్కారమైనట్లే.
చాలా అద్భుతమైన ప్రశ్న. ఏ భగవాన్, దైవానికి హద్దులున్నాయా? దేవుడికి హద్దులున్నాయా? గ్రామానికి హద్దులున్నాయి, రాష్ట్రానికి హద్దులున్నాయి, దేశానికి హద్దులున్నాయి. మరి దైవానికి హద్దులున్నాయా? మరి హద్దులు లేని దైవాన్ని గుడిలో ఎలా బంధిస్తారండి? ఆయనకి హద్దులు లేవని తెలిసి ఆయనకి హద్దులు ఎలా పెట్టారు? మహర్షి అంటున్నాడు, బాబు దైవం అంత దూరం వద్దురా బాబు, దైవాన్ని వదిలేయి. నిద్రలో నీకే హద్దులున్నాయని చెప్పు. నీ ఒకసారి సుసుప్త అవస్థలోకి వెళ్తానే నీకు హద్దులే లేవు. ఒక చిన్న తొట్టిలో ఈదుటకు ఇబ్బంది పడుతున్నటువంటి ఒక పెద్ద చేప సముద్రంలోకి వెళ్తే ఎలా ఉంటుందో, జీవుడు కూడా జాగ్రత్త స్వప్నావస్థలో తనకలాడుతున్నటువంటి జీవుడు సుసుప్త అవస్థలోకి బొలితే సముద్రంలో ఈదినంత ఆనందంలో ఉంటాడు. హద్దులే లేవు. తొట్టిలోనూ గుంటలోనూ చెరువులో ఉన్నంత వరకే హద్దులు, సముద్రానికి హద్దులు లేవు. అలా నీకే సుషుప్త అవస్థలో హద్దులు లేకపోతే ఇక దైవాన్ని గురించి చెప్తావా హద్దులున్నాయని? అట్లయితే మృ మృతి కూడా ఉత్తమోత్తమ స్థితి కావాలి కదా భగవాన్. ఎస్, మృతి అనేది ఉత్తమ స్థితి అయ్యా.
అందుకనే మన వాళ్ళు తెలుసో తెలియక ఆ భగవంతుడు ఎక్కడున్నాడో, నన్ను మర్చిపోయినాడు, నన్ను ఇంకా తీసుకొని పోలేదే అంటుంటాడు. కష్టాలు వచ్చినప్పుడు, చాలా కష్టాలు వచ్చినప్పుడు నాకు ఈ కష్టాలు తొలగించనడం కంటే నాకు మరణం ఇస్తేనే బాగుండు అంటుంటాడు. కారణం ఇదే, మరణం ఉత్తమ స్థితి. ఈ సత్సంగంలో, మన సత్సంగం రామకృష్ణాశ్రమం రాజులపాలెంలో మరణాన్ని గురించి ఎక్కువ చెప్తాం. మరణాన్ని నిలుపుట సాధ్యం కాదు. మరణం అంటే ఏమిటో తెలుసుకునుట జ్ఞానం. మరణానికి భయపడి నాయనా మన ఆశ్రమంకి వచ్చారంటే నీకు మరణం లేదు అనడం వ్యర్థం. లేదా నువ్వు అశ్వమేధ యాగం చెయ్యి ఏనన్నా, లేదంటే త్రిచండి మహాయజ్ఞ హోమం చెయ్యి, మహాకాళి అంకమ్మ దేవత యొక్క యజ్ఞం చెయ్యి అని చెప్పరు ఇక్కడ. మరణాన్ని యాక్సెప్ట్ చెయ్యి, జరిగే మార్పులను యాక్సెప్ట్ చెయ్యి. అసలు మరణం అంటేనే, మృతి అంటేనే మార్పు, మారేదే మరణం, మారుతుంది తథ్యం. దాన్ని యాక్సెప్ట్ చెయ్యి, అంగీకరించు. అంగీకరిస్తే సమస్యలే ఏమండి, అదే జ్ఞానం. కాబట్టి స్వామి అట్లయితే మృతి కూడా ఉత్తమ స్థితేనా? ఎస్. అసలు ఒక మాట చెప్తానయ్యా అంటున్నాడు భగవాన్. ఏమిటిది? మనమిప్పుడు చావులోనే బతికున్నాం. Excellent statement, wonderful statement. ఏమంటున్నాడు ఆయన? చావులోనే బతికున్నామంట మనం. <laughs> మనమేమనుకుంటున్నాం? బతుకులో సావు వస్తుంది అనుకుంటున్నాం. చావులోనే బతుకుతున్నాం, చావులోనే బతుకుతున్నాము. అర్థమైందండి? దినము మరణిస్తానే ఉన్నామండి, మరణంలోనే మనం బతుకుతున్నాం. ఉన్నది మరణమే. మరణం అంటే మార్పు అండి, దానిలో బతుకుతున్నాం అంతేకాని బ్రతుకులో మరణం లేదు. నిరవధి అయిన ఆత్మను పరిమితం చేసేవాడు ఆ పరిధులను నిర్మించి ఆత్మహత్య చేసుకున్నట్లే సమానం. ఎంత స్టేట్మెంట్ అండి ఇది. ఆత్మహత్య అంటే ఏమో కాదండి, ఫ్యానుకు ఊరేసుకోవడం, పురుగుల మందు తాగడం కాదండి. రమణ మహర్షి చెప్తున్నది ఏంటంటే, నీవు ఆత్మవయ్యుండి, నీవు ఆత్మవయ్యుండి అంటే ఆత్మ అవధులు లేనిది, హద్దులు లేనిది ఆత్మ. అలాంటి అవధులు హద్దులు లేని ఆత్మను దేహానికే పరిమితం చేసి నేను ఫలానా, నేను ఫలానా కులం, ఫలానా జాతి, ఫలానా పేరు కలిగిన వాణ్ణి అని హద్దులు లేని ఆత్మను హద్దులు మలచి శరీరానికే పరిమితం చేసేవే, ఇది ఆత్మహత్య.
నేను అర్థమైందా? అవధులు లేని ఆత్మను దానికి అవధులు కల్పించి ఈ శరీరానికో ఈ కుటుంబానికో కొన్ని పరిమితులు హద్దులు నిర్మించి అటువంటి ఆత్మను హద్దులు లేక తీసుకొచ్చేసావు చూడు, ఇది ఆత్మహత్య. అసలైన ఆత్మహత్య ఇదైతే వీడు దేహాన్ని ఫ్యాన్ కూరేసుకోవడం ఆత్మహత్య అంటున్నాడు, కాదు, అసలైన ఆత్మహత్య ఇది. అంటే నూటికి నూరు మంది ఆత్మహత్య చేసుకుంటూనే ఉన్నారు సమాజంలో. కాబట్టి ఆత్మహత్య వనర్చినట్లే అని అంటే మళ్ళీ భక్తుడు అడిగారు, స్వామి అలాంటి ఆత్మపై చిత్తం నిలపమన్నారే మీరు, ఏనన్నా? అందుకని వీరబ్రహ్మేంద్ర స్వామి దీన్ని చాలా చక్కగా పాడాడు. ఏమని? చిల్లర రాళ్లకు మొక్కుతూ ఉంటే చిత్తము చెడును రవురే ఒరే ఒరే చిత్తమునందున చిన్మయ జ్యోతిని చూచుచు ఉండుట సరే సరే, చిల్లర రాళ్లకు మొక్కుతూ ఉంటే చిత్తము చెడును రవురే ఒరే. ఎన్ని రాళ్లకు మొక్కుతావురా? అక్కడికి పోతివి పోతురాజు అంటివి, ఇక్కడికి పోతివి పరశురాముడు అంటివి, ఇంకొక దగ్గరకు పోతివి మాతమ్మ అంటివి, ఇంకొక దగ్గరకు పోతివి జమదగ్నింటివి. ఎన్ని రాళ్ళు ఉన్నాయో అన్నీ మారుతూ ఉంటే చిత్తము నిలిచేది ఎప్పుడు రా నాన్న? చిత్తంలో ఉన్నటువంటిది ఏంటో చూడవయ్యా అని వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పారు. అలా అయితే ఎలా స్వామి అని అడిగారు. ఆయన అన్నాడు, అయ్యా ఆత్మ అంటే ఏమిటో నువ్వు విచారణ ద్వారా తెలుసుకుంటే అన్ని పరిష్కారం అయిపోయినట్టే. ఆత్మ విచారణ నువ్వు పూనుకుంటే అది పరిష్కారం అయితే ఇతరాలన్నీ పరిష్కారం అయిపోయినట్టే. ఆత్మనే తెలిస్తే ఇంకా ఆత్మపై చిత్తం ఎలా నిలపాలనో పరిష్కారం అయిపోయింది. నీకు తెలియకనే కాన్సన్ట్రేషన్ పడిపోతుంది, ఇక నీ ప్రయత్నం పల్లె. అర్థమైందండి? ఇంతకుముందు ఆయన చెప్పినట్లుగా మనం నీళ్లు త్రాగుతూ ఉన్నప్పుడు నేను నీళ్లు తాగుతున్నాను అని చెప్పగలవా? చెప్పలేవు. వర్తమానంలో ఉన్నప్పుడు వర్తమానమే, దాని నుంచి బయటకు వస్తేనే మనము భూతకాలమా భవిష్యత్తు కాలమా. కాబట్టి వర్తమానంలోనే ఉండమన్నారు పెద్దలు. అలా స్వామి దైవానికి హద్దులున్నాయా అన్న ప్రశ్నకు హద్దులే లేవినైనా ఆ హద్దులు లేని ఆత్మే నీవు. కాబట్టి హద్దులు లేనటువంటి స్థితిని పొందు, అనంతమైన ఆత్మతత్వాన్ని విచారణ చేయి అని రమణులు మనకు చక్కగా సెలవిచ్చారు.